హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మారనాథ టీచర్ ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos daily upload అవుతూ ఉన్నాయండి. ఈ ఛానల్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయవలసిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలకి వెళ్దాం. ఈరోజు మనం ప్రముఖ తెలుగు నటుడు దివంగత ఉదయ్ కిరణ్ గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. ఉదయ్ కిరణ్ 26 జూన్ 1980వ సంవత్సరంలో జన్మించారు. 5 జనవరి 2014 ఆయన మరణించారు. ఉదయ్ కిరణ్గా ప్రసిద్ధి చెందిన వాజపేయజుల ఉదయ్ కిరణ్ ప్రధానంగా తెలుగు సినిమాలో పనిచేసిన మరియు కొన్ని తమిళ చిత్రాలలో నటించారు. ఈయన ప్రముఖ భారతీయ నటుడు. ఆయన మొదటి మూడు చిత్రాలు చిత్రం 2000, నువ్వు నేను 2001 మరియు మనసంతా నువ్వే 2001 బాక్సాఫీస్ వద్ద విజయవంతమైంది. ఆయనకు హ్యాట్రిక్ హీరో బిరుదును తెచ్చిపెట్టాయి. ఈ మూడు చిత్రాలు అన్నీ ప్రేమ కథలు. 2000 ప్రారంభంలో అతనికి లవర్ బాయ్ ఇమేజ్ను సంపాదించి పెట్టాయి. నేడు సోషల్ మీడియాలో తరచుగా ఎవర్ గ్రీన్ స్టార్ అని ఆయనను పిలుస్తారు. ఉదయ్ కిరణ్ బయోగ్రఫీ చూద్దాం. జన్మించిన తేదీ 26 జూన్ 1980వ సంవత్సరం. పూర్తి పేరు వాజపేయజుల ఉదయ్ కిరణ్. జన్మించిన ప్రదేశం హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్. ప్రస్తుతం తెలంగాణలో ఉంది, భారతదేశం. మరణించిన తేదీ 5 జనవరి 2014. అప్పటికి ఆయన వయస్సు 33 సంవత్సరాలు. మరణించిన ప్రదేశం హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్. ప్రస్తుతం తెలంగాణ, భారతదేశం. వృత్తి నటుడు. ప్రముఖ క్రెడిట్లు చిత్రం 2000, నువ్వు నేను 2001, మనసంతా నువ్వే 2001, నీ స్నేహం 2002. జీవిత భాగస్వామి విశిష్ట.
2001లో అతను నువ్వు నేను తెలుగు ఉత్తమ నట ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నారు మరియు ఈ విభాగంలో అతి పిన్న వయస్కుడైన విజేత అయ్యారు. తదనంతరం ఆయన విజయవంతమైన రొమాంటిక్ చిత్రాలను కలవాలని 2002 మరియు నీ స్నేహం 2002లో నటించారు. అవునన్న కాదన్న 2005 చిత్రంలో కూడా ఆయన నటించారు. 2006లో ప్రముఖ దర్శకుడు కె బాలచందర్ దర్శకత్వం వహించిన పోయి చిత్రంతో తమిళంలో ఆరంగేట్రం చేశారు. 2005 తర్వాత ఆయన నటించిన నువ్వెక్కడుంటే నేను అక్కడుంటా 2012 వాణిజ్యపరంగా పెద్దగా విజయవంతం కాలేదు. ఉదయ్ కిరణ్ జనవరి 2014లో హైదరాబాద్లోని తన ఇంట్లో ఆత్మహత్య చేసుకుని మరణించారు. ఆయన తొలినాళ్ల జీవితం. వాజపేయజుల ఉదయ్ కిరణ్ 1980 జూన్ 26న విజయవాడకు చెందిన వాజపేయజుల వికే మూర్తి మరియు నిర్మల దంపతులకు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన కేవీ పికెట్ స్కూల్ నుండి పాఠశాల విద్యను అభ్యసించారు మరియు సికింద్రాబాద్లోని వెస్లీ డిగ్రీ కళాశాల నుండి పట్టభద్రుడయ్యారు. ఆయనకు ఒక అన్నయ్య మరియు ఒక అక్క ఉన్నారు. ఆయన చాలా చిన్నతనంలోనే ఆయన తల్లి మరణించింది. గాయని పర్ణిక అతని తల్లి తరపు బంధువు. కెరీర్. కిరణ్ కాలేజీలో ఉన్నప్పుడు మోడలింగ్ ప్రారంభించారు. అతను ఇంగ్లీష్ చిత్రం మిస్టీరియస్ గర్ల్ 1999 ద్వారా తన సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ చిత్రం కొన్ని సంవత్సరాలు విడుదల కాలేదు. 2000లో కిరణ్ తన గురువు సినిమాటోగ్రాఫర్ నుండి చిత్ర దర్శకుడైన తేజ చిత్రంతో తెలుగు తెరకు పరిచయమయ్యారు. అతను 17 ఏళ్ల ప్రధాన పాత్రను పోషించారు. ఈ సినిమా ఆ తర్వాత నువ్వు నేను మరియు మనసంతా నువ్వే అనే రెండు సినిమాలు వరుసగా మూడు విజయవంతమైన చిత్రాలను అందించిన అతి కొద్ది మంది నటుల్లో ఒకరిగా ఉదయ్ కిరణ్ నిలిచారు. నువ్వు నేను చిత్రంలో వేడి రక్తపు యువకుడిగా ఆయన నటనకు 2001 సంవత్సరంలో ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటుడి అవార్డు లభించింది. తన నాలుగవ చిత్రం కలుసుకోవాలని లో అతను ఉదయించిన మరియు చెలియా చెలియా పాటల ద్వారా తన నృత్య నైపుణ్యాలను చక్కగా ప్రదర్శించారు.
తన ఐదవ చిత్రంలో ఆయన టాప్ పోలీస్ కావాలని కోరుకునే ఒక యువకుడి గురించి యాక్షన్ ఓరియంటెడ్ కథలోకి అడుగుపెట్టారు. 2002లో ఆయన నీ స్నేహంలో నటించారు. ఆ సంవత్సరం మరొక బ్లాక్ బస్టర్ చిత్రం. దీనికి అతను రెండవసారి ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటుడు అవార్డు తెలుగుకి నామినేట్ అయ్యారు. 2005లో కె బాలచందర్ దర్శకత్వం వహించిన పోయి చిత్రంతో తమిళంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఆయన తమిళంలో వాంబు, సింగం అనే మరో రెండు చిత్రాలు చేశారు. వాటిలో రెండోది ఎం కరుణానిధి రాసిన కథ. రెండు చిత్రాలు గుర్తించబడలేదు. ఆయన వియ్యాలవారి కయ్యాలు 2007 మరియు గుండె జల్లు మంది 2008 చిత్రాలతో తిరిగి వచ్చారు. టైమ్స్ ఆఫ్ ఇండియాకు చెందిన ఒక సమీక్షకుడు ఇలా వ్రాశారు: బుగ్గలపై గుంటలు కనిపించే బొద్దుగా ఉండే ప్రేమికుడి నుండి కండరాలు ఉన్న వ్యక్తి వరకు ఉదయ్ కిరణ్ నటుడిగా రూపాంతరం చెందారు. అతని పూర్తి పరివర్తన ఎంతగా ఉందంటే నానా పటేకర్తో సమాంతరాలను గీయడానికి ఎవరైనా శోధించబడతారు అని అన్నారు. ఆయన వ్యక్తిగత జీవితం. ఉదయ్ కిరణ్కు చిరంజీవి కూతురు సుస్మితతో 2003లో నిశ్చితార్థం జరిగింది. కానీ నిశ్చితార్థం రద్దు చేయబడింది. ఆయన 24 అక్టోబర్ 2012న విషితను వివాహం చేసుకున్నారు. ఉదయ్ కిరణ్ ఆత్మహత్య. ఉదయ్ కిరణ్ శ్రీనగర్ కాలనీలో భార్య విషితతో కలిసి 3 బెడ్రూమ్ల ఇంటిలో అద్దెకుంటున్నారు. 3 పడక గదులు కలిగిన ఈ ఇంటిలోని ఓ గదిని వ్యాయామశాలగా మార్చుకున్నారు. 2014 నూతన సంవత్సర వేడుకల నిమిత్తం బెంగళూరు వెళ్ళిన ఉదయ్ కిరణ్, విషిత 2014 జనవరి 2న నగరానికి చేరుకున్నారు. ఫేస్బుక్ సంస్థలో పనిచేస్తున్న విషిత తన సహోద్యోగి స్నేహితుడు రోహిత్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనేందుకు జనవరి 5 ఆదివారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మణికొండ వెళ్ళారు. కొద్ది రోజులుగా డిప్రెషన్లో ఉంటున్న ఉదయ్ కిరణ్ పరిస్థితికి గమనించిన ఆమె తనతో పాటు రమ్మనగా ఉదయ్ నిరాకరించారు. దీంతో తన తల్లిదండ్రులని ఇంట్లో ఉంచి విషిత పార్టీకి వెళ్ళారు. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో అత్త మేఘల, మామ గోవిందరాజన్లను మణికొండలోని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవలసిందిగా ఉదయ్ చెప్పారు.
తాను రాత్రి 11 గంటలకు వచ్చి విషితను పికప్ చేసుకుంటానని చెప్పడంతో మేఘల, గోవిందరాజన్ వెళ్ళిపోయారు. పుట్టినరోజు వేడుకలు ముగించుకున్న విషిత 11 గంటల ప్రాంతంలో తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళి ఉదయ్ రాక కోసం వేచి చూశారు. పావు గంట గడిచినా రాకపోయేసరికి ఫోన్ చేశారు. ఫోన్ మోగుతున్నా ఎత్తకపోవడంతో మరో 3 సార్లు ప్రయత్నించారు. అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా ఉదయ్ రాకపోవడం, ఫోన్ చేసినా స్పందించకపోవడంతో ఆందోళన చెందిన విషిత తన మేనమామ తండ్రితో కలిసి మణికొండ నుంచి బయలుదేరారు. 1 గంట ప్రాంతంలో శ్రీనగర్ కాలనీలోని ఫ్లాట్కు వచ్చి తలుపు తట్టగా స్పందన లేకపోవడం, ఉదయ్ అంటూ పిలిచినా పలకకపోవడంతో మారుతాళం చెవితో తలుపులు తీసుకొని లోపలికి వెళ్ళారు. లోపల నుంచి మూసి ఉన్న వ్యాయామశాల తలుపు ఎంతకు తెరుచుకోకపోవడంతో వాచ్మెన్లు మరికొందరితో కలిసి బలవంతంగా తెరిచారు. అక్కడ ఉరివేసుకొని ఉదయ్ కిరణ్ కనిపించడంతో వారంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. అనంతరం ఉరివేసుకున్న తాడును తొలగించి కిందకు దింపారు. కొనప్రాణమైనా ఉంటుందని ఆశించి అపోలో ఆసుపత్రి అంబులెన్స్కు ఫోన్ చేశారు. రాత్రి 2 గంటల ప్రాంతంలో అంబులెన్స్లో జూబ్లీ హిల్స్ అపోలో ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు రాత్రి 2:30 గంటల ప్రాంతంలో ఉదయ్ మృతి చెందినట్లుగా ప్రకటించారు. శవ పంచనామా. సినీ నటుడు ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు సంబంధించిన మిస్టరీ వీడింది. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు సంబంధించిన ఫోరెన్సిక్ రిపోర్టు పోలీసులకు అందింది. ఆత్మహత్యకు ముందు ఉదయ్ మద్యం సేవించారని ఫోరెన్సిక్ రిపోర్టులో వెల్లడైంది. మానసిక క్షోభకు గురైన ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు ముందు మద్యం సేవించారని నివేదికలో తెలిసింది. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యను పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు సంబంధించిన కేసులో ఫోరెన్సిక్ రిపోర్ట్ అందకపోవడంతో ఛార్జిషీటు నమోదు చేయలేదని పోలీసులు తెలిపారు. ఫోరెన్సిక్ రిపోర్టు ఆధారంగా ఉదయ్ కిరణ్ది ఆత్మహత్య అని పోలీసులు నిర్ధారించారు. ఊపిరి ఆడకపోవడం వల్లే మరణించారని నివేదికలో వెల్లడైనట్లు పోలీసులు తెలిపారు. ఆయన నటించిన చిత్రాలు. రిలీజ్ తేదీ 28 మార్చి 2015. చిత్రం చెప్పిన కథ, భాష తెలుగు, దర్శకుడు మోహన్.
2012 చిత్రం పేరు ఈ పెద్దోళ్ళు ఉన్నారే, భాష తెలుగు, దర్శకుడు విఎన్ ఆదిత్య. ఇది నిర్మాణంలో ఉంటూ ఆగింది. 2012 దిల్ కబాడీ తెలుగు, దర్శకుడు శ్రీ. 2012 ఏప్రిల్ 20 నువ్వెక్కడుంటే నేనక్కడ ఉంటా, భాష తెలుగు, పాత్ర హరి, దర్శకుడు శుభ సెల్వం. 3 జూన్ 2010 పెన్ సింగం తమిళం, సూర్య బలి శ్రీరంగం తెలుగులో అల్లాడేస్తాగా డబ్బైంది. 7వ నవంబర్ 2008 ఏకలవ్యుడు తెలుగు, కార్తీక్, కె రామకృష్ణ. 12వ సెప్టెంబర్ 2008 గుండె జల్లుమంది తెలుగు, బాలరాజు రాజేష్ మదన్. 29వ ఫిబ్రవరి 2008 వంబు సందయి తమిళం, ప్రభాకర్ రాజ్ కపూర్. 1వ నవంబర్ 2007 వియ్యాలవారి కయ్యాలు తెలుగు, వంశీ, ఈ సత్యబాబు. 23 డిసెంబర్ 2006 పోయి తమిళం, కంబన్ వేమన, కె బాలచందర్. అబద్ధంగా తెలుగులోకి ఇది డబ్బైంది. 6 ఏప్రిల్ 2005 అవునన్నా కాదన్నా తెలుగు, రామ్మోహన్ తేజ. ఫిబ్రవరి 5, 2004 love today Telugu, Shiva Arbuthan. 15th August 2003 Neeku Nenu Naaku Nuvvu Telugu, Anand Rajasekhar. 17వ మార్చ్ 2003 Jodi number 1 Telugu, Gautam, Pratani Ramakrishna Goud. కొన్ని సన్నివేశాలలో స్త్రీ వేషం ధరించారు. 1 నవంబర్ 2002 నీ స్నేహం తెలుగు, వేణుమాధవ్, పరుచూరి మురళి. 30వ ఆగస్ట్ 2002 హోలీ తెలుగు, కిరణ్, ఎస్విఎన్ వరప్రసాద్. జూన్ 21, 2002 శ్రీరామ్ తెలుగు, శ్రీరామ్.
విఎన్ ఆదిత్య. 8 ఫిబ్రవరి 2002 కలుసుకోవాలని తెలుగు, రవి రఘురాజ్. 19 అక్టోబర్ 2001 మనసంతా నువ్వే తెలుగు, చంటి వేణు, విఎన్ ఆదిత్య. 10 ఆగస్ట్ 2001 నువ్వు నేను తెలుగు, రవి తేజ. 17 జూన్ 2000 చిత్రం తెలుగు, రమణ తేజ. బిరుదులు: ఫిలింఫేర్ ఉత్తమ కథానాయకుడు తెలుగు, నువ్వు నేను 2001 చిత్రంలో నటనకు ఇది లభించింది. మరి ఫ్రెండ్స్, మనం ఇంతవరకు ఉదయ్ కిరణ్ గారి జీవిత చరిత్రను విన్నాం. ఇదే విధంగా అనేక మంది ప్రముఖుల జీవిత చరిత్రలను వినడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయవలసిందిగా మనం చేస్తూ, మరి ఈ వీడియోను ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. నమస్తే.